ఈ రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల కాలంలో అర్హత కలిగిన పేద ప్రతి పేదవాడికి కూడా ఇల్లు కేటాయించాలని చెప్పేసి లక్ష్యంతో శాచ్యురేషన్ మోడ్లో మరి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తాను అదేవిధంగా మీ అందరికి కూడా తెలిసిందే రూరల్లో మూడు సెంట్లు అర్బన్లో రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు కేటాయించే కార్యక్రమాన్ని కూడా తీసుకోవటానికి మరి క్యాబినెట్లో ఆమోదం తెలపడం జరిగింది ఈ కార్యక్రమం నిర్వహించడానికి స్టేట్ కమిటీ ఒకటి రెవెన్యూ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో హౌసింగ్ మినిస్టరు ఎంఏయుడి మినిస్టర్ సభ్యులుగా అదేవిధంగా డిస్టిక్ లెవెల్లో కలెక్టర్ గారి లో అందరు ప్రజా ప్రజాప్రతినిధుల్ని మెంబర్గా చేర్చి ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమం యొక్క విధి విధానాలను నిర్ణయించడానికి కూడా మరి కమిటీలు ఏర్పాటు చేయడం కూడా జరిగిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను నేను అంతేకాకుండా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో ఏదైతే ఎన్టీఆర్ హౌసింగ్ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తీసుకోబడిందో దాంట్లో చాలా మంది ఇల్లు పూర్తి చేసినా కూడా కేవలం రాజకీయ కక్షతో రాజకీయ దురుద్దేశంతో వాళ్ళకి చెల్లించాల్సిన డబ్బును కూడా గత ప్రభుత్వం ఎగ్గొట్టడం జరిగింది దాన్ని కూడా అది సుమారు తొమ్మిది వందల కోట్ల రూపాయలు వరకు ఉంది దాన్ని కూడా ఇవ్వటానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది ఒక నెల కాలంలో దాదాపు నలభై కోట్ల రూపాయలని ఇమీడియట్ గా రిలీజ్ చేస్తానని కూడా చర్యలు అని చెప్పేసి కూడా ఈ తెలియజేస్తాను దానికి తోడు ఈ యూనిట్ కాస్ట్ కొంత ఇబ్బందికరంగా ఉంది ఎస్సీ ఎస్టీలకి అదనపు సహాయం కావాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కోరితే మరి వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారికి కూడా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కూడా ముఖ్యమంత్రి గారు సూచనలు చేయడం జరిగింది గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సమయంలో ఏ విధంగా అయితే ఎస్సీలకి యాభై వేలు ఎస్టీలకి డెబ్బై ఐదు వేలు అదనంగా ఇచ్చారు యూనిట్ కాస్ట్కి ఆ సొమ్ముని మళ్ళీ యాభై వేలు ఎస్సీలకి డెబ్బై ఐదు వేలు ఎస్టీలకి మరి బీసీలలో మన వేవర్ కమ్యూనిటీస్కి యాభై వేలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేయమని చెప్పేసి మరి ముఖ్యమంత్రి గారు సూచించేయడం జరిగింది దానికి సంబంధించిన ఉత్తర్వుల కోసం కూడా మరి ఫైల్ రన్ అవుతా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను అన్నిటికంటే కూడా ఏంటంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సమయంలో రెండు లక్షల యాభై వేల రూపాయలు యూనిట్గా ఒక యూనిట్ అంటే ఒక ఇంటికి ఆనాడు పూర్తి రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇస్తే గత ప్రభుత్వం కేవలం ముప్పై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఇచ్చేసి ఈ హౌసింగ్ కార్యక్రమానికి కూడా తూట్లు పోస్తుందని చెప్పేసి మనం చేస్తాం నేను రెండు లక్షల యాభై వేలకి అదనంగా యాభై వేలు ఎస్సీకి ఎస్సీలకి అదేవిధంగా డెబ్బై ఐదు వేలు ఎస్టీలకి అదనంగా ఇస్తే ఈ గత ప్రభుత్వం ఆ రెండులు పూర్తిగా ఎత్తివేసిందని చెప్పేసి కూడా మనం చేస్తా కాబట్టి ఈ ప్రభుత్వం ఎస్సీలకి ఎస్టీలకి బీసీలకి మేలు చేసే విధంగా ఆలోచన సర్లుంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా